వికలాంగులను గుర్తించి వారికి సకలాంగుల తరహాలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. వికలాంగులను గుర్తించి సకల సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది అని శ్రీకాకుళం ఒకటవ అదనపు జిల్లా జడ్జి పి భాస్కర్ రావు అన్నారు. సోమవారం శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి వికలాంగుల పిల్లలు గుర్తించే ప్రక్రియను ప్రారంభించారు. న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు సారథ్యంలో అంగవైకల్యం గల పిల్లలను గుర్తించడంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సర్వేను నిర్వహించనున్నాము అని చెప్పారు. మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి విభిన్న ప్రతిభావంతుల గుర్తింపు చేస్తామన్నారు. వివిధ శాఖల సహకారాన్ని తీసుకుని బృహత్తర కార్యక్రమాన్ని పకడ్బందీగా చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల జిల్లా అధికారులు, Legal Aid Defence Council system panel lawyers, paralegal వాలంటీర్లు, అంగన్వాడీ ఏఎన్ఎంలు, తగు సిబ్బంది, అధికారుల సమక్షంలో సర్వేను నిర్వహించబడుతుంది అని తెలిపారు. అంగవైకల్యం గల పిల్లలకు వారికి అవసరమగు వైద్య పరికరాలు అందించడంలో ఉపయోగపడుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా మూడవ అదనపు జిల్లా జడ్జి సిహెచ్ వివేకానంద్ శ్రీనివాస్, నాలుగవ అదనపు జిల్లా judge S M Phanikumar, Additional Senior Civil Judge C H Yugandhar, Legal Aid Council panel lawyers, పాగాలీ paralegal వాలంటీర్లు గేదెల ఇంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గానా. ఓకేనా? శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ శ్రీకాకుళం వారి తరఫున ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు మన జిల్లాలో అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, అంటే డిఎంఅండ్హెచ్ఓ వారు వాళ్ళ టీము, అలాగే Women and Child Welfare Department P D వాళ్ళ టీము, అలాగే డిజబిలిటీ ఏడీ గారి టీము.